సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్ల. మనగడి పేరు జనము బిడ్డ మన కేసీఆర్ సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏళ్ళ నుండి వెనక పాటు చూసిండు ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వదిలినాడు, పథకాలు ఎన్నో పంచినాడమ్మ, ప్రజల గుండెల్లోన నిలిచినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పెంచెను నేడు ఐదు వేలకు పెంచుతానండు, కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొండ మించి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ, రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులే.
ఈ పార్లమెంట్ ఎన్నికల గురించి.
పేటలో ఐదు వందల మందికి రెండు వందల పెన్షన్ వస్తే ఇవాళ వీరన్నపేటలో దాదాపు రెండు వేల పైగా రెండు మూడు వేల మందికి పైగా రెండు వేల రూపాయల పెన్షన్ వచ్చేటట్టు చేస్తే, నీళ్ళు వచ్చేటట్టు చేస్తే నాలుగు ఏడున్నర నాలుగు ఎంత అయినాయి? పదకొండున్నర అయిపోయా. ఏముంది పట్టు కంట్రోల్ బియ్యం వస్తాయి హాయిగా తిని ఉండక ప్రతి మహిళ రెండున్నర వేలు వస్తున్నాయా? రెండు వేలు నాలుగు వేలు అయిందా? అయిందా? కళ్యాణ లక్ష్మి ఉంగరం వస్తుందా? వస్తుందా? బంగారం వస్తుందా? తులం బంగారం వచ్చిందా? రైతు బంధు వచ్చిందా? రైతు.